Hi my dear YouTube family members, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. And happy Sunday. ఈ సండే మన ఛానల్ రెసిపీ వచ్చేసి బాదం చికెన్ అండి. డబల్ తాలింపు బాదం చికెన్ ఎంత టేస్టీగా ఉంటుందంటే ఈ ప్రాసెస్ అంతా తెలుసుకునే ముందుగా welcome back to my channel Vasudha works. ఈ బాదం చికెన్ ప్రిపేర్ చేసుకోవడానికి నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసేసి అందులో ఒక కప్పు పెరుగు వేసాను, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ మెంతి పొడి, 1 టేబుల్ స్పూన్ మసాలా, గరం మసాలా అండి ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది వేసి, పెరుగు ఒక హాఫ్ లీటర్ వేసుకున్నా పర్వాలేదండి, అందులో కొంచెం తగ్గించినా పర్వాలేదు. ఇగోండి ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నానండి. ఇంకా 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి లేకపోతే ఈ ప్లేస్లో ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ 2 టేబుల్ స్పూన్ సాల్ట్ add చేసుకుని ఇలా చేయితో బాగా మ్యాగ్నేట్ చేయాలండి. ఉప్పు కారం అన్నీ ఈ పీసెస్కి పట్టించాలి. ఇలా బాగా మ్యాగ్నేట్ చేసి ఒక 15 నిమిషాలు ప్రక్కన పెట్టుకోవాలండి మూత పెట్టేసి. నెక్స్ట్ ఒక 20-25 బాదం తీసుకొని ఇలా వేడి నీళ్ళు వేసి నానబెట్టుకుని ప్రక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టి 2.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న 3 పెద్ద సైజు ఆనియన్స్ అండి ఇవి తీసుకొని ఇలా ఈనులా కట్ చేసుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా రోస్ట్ చేయాలి. ఆనియన్స్ రోస్ట్ అయ్యే విధంలోగా మనం నానబెట్టి పెట్టుకున్న ఈ బాదం పీల్ ఆఫ్ చేసుకోవాలండి. నేనైతే హాఫ్ కేజీ చికెన్కి 25 బాదమ్స్ అయితే తీసుకున్నాను. ఇగోండి బాదం అన్నీ పీల్ ఆఫ్ చేసి ప్రక్కన పెట్టుకోవాలి. ఈలోగా ఆనియన్స్ ఏమయ్యాయో ఒకసారి చూద్దామండి. ఇగోండి ఆనియన్స్ ఆల్మోస్ట్ రోస్ట్ అయ్యి బ్రౌన్ కలర్లోకి వచ్చేయండి. లైట్ బ్రౌన్ వస్తే సరిపోతుంది. ఇగోండి ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ఆనియన్ని కొంచెం చల్లారనివ్వాలండి. చల్లగైన తర్వాత మిక్సీ జార్లోకి పీల్ ఆఫ్ చేసిన 25 బాదం పిక్కలు, నెక్స్ట్ మనం రోస్ట్ చేసుకున్న ఈ ఆనియన్ని వేసేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టే ముందుగా 10 నిమిషాలు ప్రక్కన పెట్టి అదే ప్యాన్లో 2 tablespoon or 1.5 tablespoon oil add చేసుకోవాలండి. నేను 2 టేబుల్ స్పూన్ కంప్లీట్గా ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇందులో ఒక బిర్యానీ ఆకు, 3 యాలకులు, 4 లవంగాలు, 3 మిరియాలు, చెక్క వేసుకున్నానండి. ఇవన్నీ టేస్ట్ కోసం అండ్ స్పైసీనెస్ కోసం. వీటి వల్ల ఇంకా ఈ బాదామి చికెన్ యొక్క టేస్ట్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందండి.
మీ దగ్గర కస్తూరి మేతి ఉంటే అది యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా ఈ టైంలో కొంచెం ధనియాలు యాడ్ చేసుకోవాలండి, హాఫ్ టేబుల్ స్పూన్. అండ్ 3 పచ్చిమిరపకాయలు, ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని, యాక్చువల్లీ కరివేపాకు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఏ కర్రీస్కైనా కరివేపాకు యాడ్ చేసుకోవచ్చు. కొన్ని ఏరియాల్లో కరివేపాకు యాడ్ చేయరు. ఇగోండి, ఇవి రోస్ట్ అయిన తర్వాత మనం అరగంట మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ అయితే ఇందులో వేసేసేయాలండి. 15 నిమిషాలు ఉంచినా సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ ఉంటే ఇంకా బాగా పడతాయండి ముక్కలకి ఉప్పు కారం. అండ్ ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. వేసి ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇది మగ్గేలోగా మనం ఆనియన్, బాదం మిక్సీ జార్లో తీసుకొని ఇలా పేస్ట్లా చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ప్రక్కన పెట్టుకొని ఇప్పుడు చూడండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చింది. ఈ వాటర్ అంతా ఒక 90% అయితే వాటర్ మొత్తం ఇంకిపోవాలండి. ఇగోండి, ఇలా ఈ స్టేజ్కి రావాలి వాటర్ అయితే. ఈ స్టేజ్లో మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ బాదం పేస్ట్ని ఇందులో వేసేసేయాలండి. వేసి వాటర్ అంతా ఇంకే వరకు చూడండి, ఈ పేస్ట్ అనేది అడుగులో కొంచెం అంటుతూ ఉంటుంది. సో కలుపుతూ ఉండాలండి మనం. అండ్ ఫ్లేమ్ అయితే ఈ టైంలో మీడియం ఫ్లేమ్ are SIM, ఈ రెండిట్లో ఏదో ఒకటి పెట్టాలండి. మీడియం ఫ్లేమ్లో పెడితే ఇలా కలుపుతూ ఉండాలి. సిమ్లో పెడితే మూత పెట్టి 2-2 మినిట్స్కి కలుపుతూ ఉండాలండి. వాటర్ అంతా ఇలా ఇంకి తిక్కుగా దగ్గరికి పడుతుందండి. చూడండి, బాదామి పేస్ట్ అండ్ చికెన్ ఇలా దగ్గరికి పడుతుందండి. ఇలా పడేటప్పుడు మనకు కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే ఈ బాదం పేస్ట్ ఉడుకుతుండే కొద్దీ చిక్కదనం వలన తొందరగా దగ్గర పడిపోతుందండి. సో గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవచ్చు, కొంచెం కావాలంటే ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఇంకా స్పైసీనెస్ కోసం గరం మసాలా యాడ్ చేసుకున్నానండి. అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. అండ్ రుచికి తగ్గ సాల్ట్. ఆల్రెడీ చికెన్ మ్యారినేట్లో సాల్ట్ వేసాం కదండి, చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని ఇలా మూత పెట్టుకోవాలండి. ఇలా 10-10 నిమిషాలకి మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే బాదం పేస్ట్ అనేది అడుగు పట్టేస్తుంది. ఇలా దగ్గరకు వచ్చే తర్వాత కొత్తిమీర తురుముని ఇలా పైన వేసేసి, ఇగోండి ఈ కన్సిస్టెన్సీలో గ్రేవీ కావాలంటే సర్వ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇంకా కొంచెం థిక్గా ఉంచొచ్చండి. ఇగోండి ఈ కన్సిస్టెన్సీ అయితే బాగుంటుంది చపాతీలోకైనా బిర్యానీలోకైనా రైస్లోకైనా. సో స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని వేరే బౌల్లోకి సర్వ్ చేసుకోవాలండి.
ఇంతటితో వీడియో అయితే అయిపోలేదండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇగోండి, ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఈ ప్యాన్లో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో ఒక 2 ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కాదండి ఎండుమిరపకాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు అండ్ కరివేపాకు వేసి ఇవి ఇలా రోస్ట్ చేసుకోవాలండి. ఇలా రోస్ట్ అయిన తర్వాత మనం బౌల్లోకి తీసి పెట్టుకున్నాం కదండి ఉడికిన చికెన్, అందులో చికెన్ పీసెస్ అన్నీ తీసి ఇందులో వేయాలండి. గ్రేవీ ఉంటుందండి అందులో. ఇంకా చికెన్ పీసెస్ అన్నీ తీసి ఇలా వేస్తే ఆ గ్రేవీ ఈ పీసెస్కి పట్టి ఇలా డ్రైగా అవుతుందండి. ఇగోండి, ఇలా రోస్ట్ చేసుకుంటే అసలు ఈ రోస్ట్లో టేస్ట్ ఉంటుందండి, ఇంకా నేను మాటల్లో చెప్పలేను, అంత బాగుంటుందండి టేస్ట్ అయితే. నాకు ఇది చాలా ఇష్టం అండి. ఇగోండి, ఇలా డ్రై అయినంత వరకు ఇలా రోస్ట్ చేసుకోవాలండి. ఇలా మొత్తం పీసెస్కి గ్రేవీ అంతా పడుతుందండి. స్మెల్ అయితే భలే వస్తుందండి. మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో బాదామి చికెన్ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye bye.